A very good evening to students, and today we are discussing about the one more topic, ప్రభుత్వ విత్త శాస్త్రం పరిధి మరియు ప్రాముఖ్యత. సో ముఖ్యంగా మనం ఇందులో గమనించినట్లయితే కనుక ఫస్ట్ వచ్చేసి మనకి ఇంట్రడక్షన్ చూసుకున్నట్లయితే కనుక ప్రభుత్వ విత్త శాస్త్రం అంటే ఏమి, ఓకేనా? దీన్ని ఇంగ్లీష్లో మనం ఏమంటాం? పబ్లిక్ ఫైనాన్స్ అంటాం సింపుల్గా, ఓకేనా? సో ఇక్కడ ప్రభుత్వ విత్త శాస్త్ర పరిధి ప్రాముఖ్యతలో ఇంట్రడక్షన్లో వచ్చేసి ప్రభుత్వ విత్త శాస్త్రం అంటే ప్రభుత్వ కార్యకలాపాలకు సంబంధించిన ప్రభుత్వం నిర్వహించవలసిన విధుల నిమిత్తం విత్త సేకరణ, ఓకేనా? విత్తం నిమిత్తం విత్తం సేకరించాలి. విత్తం అంటే ఏమి? ఫైనాన్స్. సో ఇక్కడ ఈ విత్త సేకరణకు ప్రభుత్వం ప్రధానంగా పన్నుల విధానాన్ని అనుసరిస్తుంది. సో మనము ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్నులు అని చెప్పుకున్నాం మనము. There are two types of taxes. First one is direct tax and second one is indirect tax, ఓకేనా? ఇక్కడ సింపుల్గా రాసుకుందాం చూడండి. Types of taxes. First one is, first ఏంటి? D T, direct tax. Second one is I T, indirect tax, ఓకేనా? ఈ విధంగా ప్రభుత్వం అనేటువంటిది ఏం చేస్తుంది? విత్తాన్ని సేకరించడం జరుగుతుంది. వేటి ద్వారా? పన్నుల ద్వారా. అది ప్రత్యక్ష పన్నుల ద్వారానా పరోక్ష పన్నుల ద్వారానా తర్వాత సంగతి. సో మనకి ప్రభుత్వ విత్త శాస్త్రంలో ముఖ్యంగా ప్రభుత్వం ప్రధానంగా రెండు రకాలైనటువంటి పన్నుల విధానాన్ని అనుసరించడం జరుగుతుంది. సో ఇక్కడ ప్రత్యక్ష పన్నులు ఉన్నాయి, పరోక్ష పన్నులు ఉన్నాయి, ఓకేనా? సో ఇక్కడ నెక్స్ట్ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే బాగా క్లియర్గా అర్థం చేసుకున్నట్లయితే కనుక ప్రభుత్వ విత్త శాస్త్రం ప్రభుత్వ కార్యకలాపాలకు సంబంధించిన, ఇప్పుడు ముఖ్యంగా ప్రభుత్వ కార్యకలాపాలు అంటే సింపుల్గా మనం ఏం చెప్పొచ్చు చెప్పండి? ప్రభుత్వ కార్యకలాపాలు అంటే కనుక ముఖ్యంగా ప్రజలకు సంబంధించి ప్రజలకు సంబంధించి వాళ్లకు సంబంధించిన నిత్యావసరాలను అందించడం ప్రభుత్వం యొక్క మొట్టమొదటి విధిగా మనం గమనించవచ్చు. తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి జీతభత్యాలను వారికి అందించడం, ఎక్కడ? ప్రభుత్వ కార్యకలాపాలకు సంబంధించినటువంటి అంశాలలో. తర్వాత ప్రభుత్వం నిర్వహించవలసిన విధుల నిమిత్తం విత్తాన్ని సేకరించాలి. అంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఏముంది? ప్రభుత్వ కార్యకలాపాలకు సంబంధించిన వాటిలో వీటిలో నుంచి మనకి ఏమొస్తాయి చెప్పండి? ప్రభుత్వ కార్యకలాపాలకు సంబంధించిన వాటిలో మనకి ఏమొస్తాయి? ఫస్ట్ వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఉద్యోగులకు సంబంధించిన జీతభత్యాలను చెల్లించడం. ఓకేనా? సెకండ్ వచ్చేసి ప్రజల యొక్క నిత్యావసరాలను ప్రజల యొక్క నిత్యావసరాలను తీర్చడం. సో ఇంతే కదా. అండ్ నెక్స్ట్ ఎక్సెట్రా. ఓకేనా? ఎక్సెట్రా. సో ఈ విధంగా ప్రభుత్వము తనకు వచ్చినటువంటి విత్తం ద్వారా ఎటువంటి కార్యకలాపాలను చేయాలి అనేటువంటిది ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది. సో అదేవిధంగా మనం ఇక్కడ గమనించినట్లయితే కనుక ప్రభుత్వం అనేటువంటిది విత్తాన్ని సేకరించేటప్పుడు ప్రత్యక్ష పన్నుల ద్వారా కొన్ కొన్నింటిని, ఇండైరెక్ట్ ట్యాక్స్ ద్వారా కొన్నింటిని సేకరించడం జరుగుతుంది. తర్వాత ఈ విత్త సేకరణలో ముఖ్యంగా మనకు వచ్చేసి పన్నులు పన్నులు నేను మళ్ళీ పన్నుల్లో మనకి మెయిన్ వచ్చేసి ఈ రెండు రకాలే ఉన్నాయి. మళ్ళీ దీనిలో టైప్స్ ఉన్నాయనుకోండి, అది వేరే విషయం. ఓకేనా? పన్నుల ద్వారా అనేటువంటిది మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైనటువంటి పాయింట్ మనం ఇంట్రడక్షన్లో రాసేటప్పుడు. ఓకేనా? ప్రభుత్వానికి విత్తం ఎక్కడి నుంచి వచ్చి వస్తుంది, ఒక చిన్న బిట్ అడిగి అనుకోండి, పన్నుల ద్వారా ప్రధాన ఆదాయం. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి డెఫినేషన్ ఉంది ఇక్కడ, నిర్వచనం. దీన్ని ఎవరు చెప్పారంటే డాల్టన్. ప్రభుత్వ విత్తం గురించి డాల్టన్ ఏ విధంగా చెప్పాడో చూద్దాం చూడండి. ప్రభుత్వం యొక్క ఆదాయ వ్యయాలను ప్రభుత్వం యొక్క ఆదాయ వ్యయాలను గురించి ఈ ఆదాయ వ్యయాలను ఒకదానితో మరొకటి, బాగా గుర్తుపెట్టుకోండి, ఒకదానితో మరొకటి సర్దుబాటు చేయుటను గురించి వివరించేదే ప్రభుత్వ విత్త శాస్త్రం. అర్థమవుతుందా? సో ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే ప్రభుత్వ ఆదాయ వ్యయాలను గురించి ఈ ఆదాయ వ్యయాలను ఒకదానితో మరొకటి సర్దుబాటు చేయుటను గురించి వివరించేదే ప్రభుత్వ విత్త శాస్త్రం. ఉదాహరణకు ప్రభుత్వం యొక్క ఆదాయ వ్యయాలు అనేటువంటివి, అర్థమవుతుందా? ప్రభుత్వ ఆదాయ వ్యయాలు అనేటువంటిది ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనము సింపుల్గా సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. Two thousand twenty three twenty ఫోర్కు సంబంధించి ప్రభుత్వానికి ఆదాయం వచ్చేసి ప్రభుత్వానికి ఆదాయం వచ్చేసి ఒక పది కోట్లు వచ్చింది అనుకోండి. సింపుల్ ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నా, ఓకేనా? ప్రభుత్వానికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ఆదాయం అనేటువంటిది పది కోట్లు వచ్చింది అనుకోండి. వేటి ద్వారా చెప్పండి? పన్నుల ద్వారా వచ్చినటువంటి ఆదాయం పది కోట్లు. అయినటువంటి వ్యయం అయినటువంటి వ్యయం ఎనిమిది కోట్లు. అర్థమవుతుందా? ఎనిమిది కోట్లు. సో ఈ విధంగా ప్రభుత్వ ఆదాయ వ్యయాలను గురించి ప్రభుత్వ ఆదాయ వ్యయాలను గురించి ఈ ఆదాయ వ్యయాలను ఒకదానితో మరొకటి ఒకదానితో మరొకటి సర్దుబాటు చేయుటను గురించి వివరించేదే ప్రభుత్వ విత్త శాస్త్రం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ప్రభుత్వ విత్త శాస్త్రంలో గమనించినట్లయితే గమనించినట్లయితే కనుక చాలా రకాలైనటువంటి సమస్యలు కూడా ఒక్కోసారి ప్రభుత్వానికి ఎదురవుతుంటాయి. సో అప్పుడు ఏం చేస్తుందంటే కనుక ప్రభుత్వం అనేటువంటిది ఒక బిల్లును ప్రవేశపెట్టి, సో మనకి ఇప్పుడు వచ్చినటువంటి ఆదాయ ఆదాయాన్ని బట్టి పలానా ఊర్లో పలానా గ్రామంలో ఈ యొక్క సమ ఈ విధమైనటువంటి సమస్య ఉంది, కొన్ని ఊర్లో రోడ్లు లేవు, కొన్ని ఊర్లో నీటి సమస్య. సో ఈ విధంగా వివరించుకుంటూ పోతే వచ్చినటువంటి ఆదాయాన్ని ఏ విధంగా వ్యయ వ్యయం చేయాలి అనేటువంటిది ఒకదానితో మరొకటి సర్దుబాటు చేయుటను గురించి వివరించేదే ప్రభుత్వ విత్త శాస్త్రం. అర్థమవుతుందా? అంటే ఇక్కడ ఏమిటి ముఖ్యది ముఖ్యంగా మనం గమనించాల్సినటువంటి ఏది ప్రజలకు నిత్యావసరం అనేటువంటిది గమనించాలి. ఇప్పుడు మనకి రోడ్స్ అనేటువంటివి కావాలి, కానీ నిత్యావసరం అయినప్పటికీ ఏది అత్యవసరం అనేటువంటిది కూడా గుర్తు గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మనకి వాటరు అనేటువంటిది ఖచ్చితంగా నిత్యావసరమైనది కాబట్టి ఈ సంవత్సరం వచ్చినటువంటి వాటితో నీటి నీటి సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది. సో ఆ విధంగా ఏది అత్యవసరం అనేటువంటిది ఈ యొక్క ప్రభుత్వం ప్రభుత్వం యొక్క విత్తం అనేటువంటిది ఒకదానితో మరొకటి సర్దుబాటు చే చేసి వివరించేదే ప్రభుత్వ విత్త శాస్త్రం అనేటిది అని చెప్పేసి డాల్టన్ అనేటువంటి ఆర్థికవేత్త చెప్పడం జరిగింది. సో ఇప్పుడు చెప్పండి, డాల్టన్ అనేటువంటి ఆర్థికవేత్త గారు ఏం చెప్పారు? ప్రభుత్వ ఆదాయ వ్యయాలను గురించి, ఓకే, ఈ ఆదాయ వ్యయాలను ఒకదానితో మరొకటి సర్దుబాటు చేయటం గురించి వివరించేదే ప్రభుత్వ విత్త శాస్త్రం. ఎవరు చెప్పారంటే డాల్టన్. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ప్రభుత్వ విత్త శాస్త్రంలో కొన్ని అంశాలు ఉన్నాయి, వాటిని గమనిద్దాం మనం. సో ఇక్కడ ప్రభుత్వ ఆదాయం అనేటువంటిది మొట్టమొదటి పాయింట్. ఇక్కడ ఈ యొక్క ప్రభుత్వ ఆదాయం అనేటువంటిది మనకి ఒక ముఖ్యమైనటువంటి పాయింట్. ప్రభుత్వ ప్రభుత్వ విత్త శాస్త్ర అంశాల్లో మొట్టమొదటిది ప్రభుత్వ ఆదాయం. సో ఇప్పుడు మనము వ్యయం చేయాలి అంటే ఆదాయం కావాలి. ఈ రెండు కూడా పరస్పర సంబంధాన్ని కలిగి ఉంటాయండి.
ఇప్పుడు ఆదాయం చేయాలంటే ఖచ్చితంగా వ్యయం కావాలి. సారీ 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 ఆదాయం కావ ఆదాయం ఉంటేనే మనము వ్యయం చేయవచ్చు. ఇప్పుడు మనము ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పవచ్చు. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఏ అనేటువంటి వ్యక్తి. ఏ అనేటువంటి వ్యక్తి ప్రభుత్వం యొక్క ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలంటే కనుక ప్రభు అతనికి ఆదాయం అనేట ఎంతో కొంత, ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ థౌజండ్ వేసుకోండి. ఎంత? ట్వంటీ థౌజండ్ రూపీ. ఓకేనా? ట్వంటీ థౌజండ్ ఆదాయం వచ్చింది అనుకోండి. ఆ ట్వంటీ థౌజండ్లో అతను ఒక రిఫ్రిజిరేటర్ తీసుకోవాలనుకున్నాడు. ఆదాయం వచ్చింది, దేని మీద వ్యయం చేశాడు? రిఫ్రిజిరేటర్ మీద. ఆదాయం అనేటువంటిది వచ్చింది, ట్వంటీ థౌజండ్ ఆదాయం వచ్చింది, రిఫ్రిజిరేటర్ మీద ఫిఫ్టీన్ థౌజండ్ ఖర్చు చేశాడు. అర్థమవుతుందా? ఆదాయం వచ్చింది, వ్యయం చేశాడు, లేకపోతే చేయలేడు. ఇది ఎప్పుడైతే ఉంటుందో ఇది కూడా ఉంటుంది, ఇది ఎప్పుడైతే ఉండదో ఇది కూడా ఉండదు. బాగా గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వంకి ఆదాయం అనేటువంటిది వేటి ద్వారా వస్తుంది అంటే పన్నుల ద్వారానే వస్తుంది. అర్థమవుతుందా? ప్రత్యక్ష పరోక్ష పన్నుల ద్వారా ప్రభుత్వానికి ఆదాయం అనేటువంటిది వస్తుంది. వ్యయం అనేటువంటిది ఏ విధంగా చేస్తారనేటువంటిది వారి మీద ఆధారపడి ఉంటుంది. సో మీరు బాగా గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే, నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తున్నాను. ఈ ఎగ్జాంపుల్ని బేస్ చేసుకొనే మనకి మనం దేని మీదనైనా సరే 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 వర్క్ చేయవచ్చు. సింపుల్గా మీకు అర్థం కావడం కోసం మాత్రమే చెప్పాను ప్రభుత్వ ఆదాయం గురించి, వ్యయం గురించి. ఓకేనా? నెక్స్ట్ ప్రభుత్వ వ్యయం చూసినట్లయితే కనుక, ఇప్పుడు మనం చెప్పినట్లయితే కనుక, ఒకవేళ ప్రభుత్వానికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పది కోట్ల ఆదాయం వస్తే ఎనిమిది కోట్లు వ్యయం చేస్తుంది. ఓకేనా? ఆదాయ వ్యయం ఈ రెండు కూడా ఎప్పుడు కూడా పరస్పర సంబంధాన్ని కలిగి ఉంటాయి. ఒకటి ఉండకపోతే ఒకటి ఉండలేదు, ఖచ్చితంగా అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే ఆదాయం అనేటువంటిది ఉంటుందో అప్పుడే వ్యయం చేయగలదు. ఓకేనా? So it is a close friend to, ఇక్కడ ఆదాయం అనేటువంటిది వ్యయానికి ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగా అనుకోండి. ఇది లేకపోతే కనుక ఇది ఉండలేదు. ఓకేనా? తర్వాత ప్రభుత్వ రుణం, ఇంకా దీని గురించి ఇప్పుడు ఈ రెండిటికి కొంచెం సంబంధం ఉంటుంది మనకి. మీరైతే కనుక దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా బాగా అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే కూడా ఎకనామిక్స్ అనేటువంటిది కూడా ఎప్పుడు కూడా ఇంటర్లింక్ అయి ఉంటుంది. అంతర్గత సంబంధాన్ని ఎప్పుడు కూడా ప్రతి ఒక్కదానికి, ఎందుకంటే కనుక ఒకటి అర్థమైతేనే ఇంకొకటి అర్థమవుతుంది, అది అర్థం కాకపోతే ఇంకా అర్థం కాదు. ఇప్పుడు మనకి ఇదే ఏ అనేటువంటి వ్యక్తికి ఇదే ఏ అనేటువంటి వ్యక్తికి మనం ఇక్కడ గమనించినట్లయితే కనుక ఆదాయం అనేటువంటిది ఆగిపోయింది.
కానీ వ్యయం జరగాలి. ఇక్కడ ఏ విధంగా జరుగుతుంది? అతనికి రావాల్సినటువంటి ఇరవై వేల రూపాయల శాలరీ రాలేదు, కానీ వ్యయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయాలి. సో ఇది పర్మనెంట్ లాగా అన్నమాట. ఇది లేకపోతే మనము అస్సలు ఉండలేం. అర్థమవుతుందా? ఇప్పుడు ఏం చేస్తాడు అతను? రుణం చేయాల్సి వస్తుంది. ఓకేనా? సో లాస్ట్ వీడియోలో కూడా నేను చెప్పాను ప్రభుత్వ రుణం గురించి, రుణ విమోచన పద్ధతి మార్గాలు కూడా కొంచెం చెప్పడం జరిగింది. అది మీరు ఆ వీడియో కూడా ఖచ్చితంగా మీరు మీకు వీలైతే కనుక ఆ యొక్క వీడియోని చూసి ఈ యొక్క వీడియో చూస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుందని నా యొక్క అభిప్రాయము. దయచేసి ఆ యొక్క వీడియోని కూడా చూడండి. ప్రభుత్వం యొక్క రుణం, ప్రభుత్వ రుణం అనేటువంటిది ఎప్పుడు చేస్తుంది అంటే కనుక ఆదాయం అనేటువంటిది లేదు. ఓకే, అప్పుడు ఏం చేస్తుంది? రుణం చేస్తుంది. ఓకేనా? ఇతరుల దగ్గర నుంచి, ఇతర దేశాల నుంచో ఎక్కడి నుంచో విదేశీ రుణాలను చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ప్రభుత్వ రుణం అర్థమవుతుందా? అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రభుత్వ విత్త నిర్వహణ. ప్రభుత్వ విత్త నిర్వహణ అంటే ఏమి? ఇక్కడ ప్రభుత్వం అనేటువంటిది వచ్చినటువంటి ఆదాయాన్ని ఏ విధంగా నిర్వహిస్తుంది అంటే మనకు ఇక్కడ చెప్పినట్టే గనక మనం గమనించినట్లయితే గనక ముఖ్యంగా ప్రభుత్వం అనేటువంటిది నిరంతరం ప్రభుత్వం అనేటువంటిది నిరంతరం తనకు అవసరమైనటువంటి నిత్యావసరమైనటివి ఏ విధంగా అయితే ఉంటాయో, ఇంకా మీకు సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే గనక ప్రతి వ్యక్తికి కూడా ఆహారం, వస్త్రం, గృహం ఈ మూడు కూడా ఎంత నిత్యావసరంగా ఉంటాయో అదేవిధంగా ప్రభుత్వము కూడా తనకు నిత్యావసరంగా ప్రతిసారి ఉండేటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి వ్యయాలను చేయడం జరుగుతుంది. వేటి ద్వారా? వచ్చినటువంటి ఆదాయం ద్వారా వ్యయం అనేటువంటిది చేయడం జరుగుతుంది. తర్వాత కొన్ని ప్రభుత్వ విత్త శాస్త్రంలో కొన్ని ఇతర అంశాలు ఉన్నాయి. సో ఇందులో మనం గమనించాల్సినటువంటి మొట్టమొదటి విషయం ఏమిటంటే నిరుద్యోగం. నిరుద్యోగం అంటే ఇంగ్లీష్లో ఏమంటాం చెప్పండి? అన్ఎంప్లాయ్మెంట్. నిరుద్యోగం అంటే అసలు నిరుద్యోగం అంటే ఏమిటి? సింపుల్గా చెప్పాలంటే సంవత్సర కాలంలో ఒక్క రోజు కూడా పని దొరకని స్థితి పని దొరకని స్థితిని, అదేవిధంగా ఒక రోజులో కనీసము కనీసము ఒక గంట కూడా పని దొరకనటువంటి వ్యక్తిని నిరుద్యోగిగా భావిస్తారు. సో మళ్ళీ ఒకసారి చెప్పండి చెప్పండి సంవత్సరంలో ఒక్క రోజు కూడా పని దొరకని వ్యక్తిని, అదేవిధంగా ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒక్క రోజులో కనీసము ఒక గంట కూడా పని దొరకనటువంటి వ్యక్తిని నిరుద్యోగిగా భావిస్తారు. సో ఇది మనకు దీనిలో ఇంకా రకాలు ఉన్నాయి.
టైప్స్ ఆఫ్ అన్ఎంప్లాయ్మెంట్లో వస్తుంది అది. అది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాను, ఓకేనా? ఇప్పుడు నిరుద్యోగం అంటే కనుక మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే కనుక నిరుద్యోగము. సో మీకు ఇప్పుడు చెప్పాను నిరుద్యోగం అంటే ఏమి, కనీసం ఒక రోజులో గంట కూడా ఒక గంట కూడా పని దొరకని స్థితినే నిరుద్యోగం అంటారు. ఈ యొక్క నిరుద్యోగాన్ని ఏ విధంగా నిర్మూ నిర్మూలించాలనేటువంటి విషయం పైన కూడా ప్రభుత్వం అనేటువంటిది ఖచ్చితంగా ఫోకస్ చేస్తుంది. How to remove unemployment, ఓకేనా? సో ఇప్పుడు మనం రీసెంట్గా గమనించినట్లయితే కనుక కొన్ని రకాలైనటువంటి అప్రెంటిస్షిప్ల ద్వారా, తర్వాత ఎంటర్ప్రెన్యూర్షిప్, స్వయంగా ఉపాధి అవకాశాలను ఏ విధంగా మనము కల్పించాలనేటువంటి వాటి మీద ప్రభుత్వాలు అనేటువంటివి చేస్తూ ఉంటాయి. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఆర్థిక అసమానతలు. సో ఇదైతే కనుక మనం చెప్పుకోవాలంటే కనుక చాలా ఇంపార్టెంట్. ఆర్థిక అసమానతలు అనేటువంటివి రోజు రోజుకు మనకు పెరిగిపోతూనే ఉంటాయి. సో మీకు ఒక్క మాటలో అర్థం కావాలంటే కనుక ధనవంతుడు ఇంకా ధనవంతుడు అవుతున్నాడు, పేదవాడు ఇంకా పేదవాడు కావడం జరుగుతుంది. ఆర్థిక అసమానతల్లో ముఖ్యంగా చాలా బాధపడేటువంటి వారు ఎవరంటే మధ్యతరగతి కుటుంబం వారు. సో వాళ్ళు ఒక విధంగా చెప్పాలంటే ధనికులు కాదు, పేదలు కాదు, మధ్య మధ్య స్థాయికి చెందినటువంటి వారు. సో ఈ విధంగా ఆర్థిక అసమానతలు అనేటువంటివి ఈ యొక్క తొలగించడం అనేటువంటిది ప్రభుత్వ విత్త శాస్త్రంలోని అతి ముఖ్యమైనటువంటి అంశంగా చెప్పవచ్చు. తర్వాత ప్రభుత్వ రంగం. ప్రభుత్వ రంగంలో ముఖ్యంగా మనం గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే కనుక ఉదాహరణకి ప్రభుత్వ రంగంలో ఏ విధంగా ఉద్యోగాన్ని సంపాదించాలి, ఓకేనా? ప్రభుత్వ రంగం ప్రభుత్వ రంగం ద్వారా ఏ విధంగా ఆదాయాన్ని ఆర్జించాలి అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఉండేటువంటి ఆశయంగా కూడా మనం అదేవిధంగా కోరికగా కూడా చెప్పుకోవచ్చు. ప్రభుత్వ రంగంలో పనిచేయాలనేటువంటి ఒక కోరిక. సో నేనైతే కనుక చాలా సింపుల్గా చెప్పుకుంటూ పోతున్నాను. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఆర్థిక అభివృద్ధి. సో నేను ఇంతకుముందు మీకు లాస్ట్ వీడియోలోనే చెప్పాను ఆర్థిక వృద్ధికి ఆర్థిక అభివృద్ధికి మధ్య గల సంబంధం ఏమిటని. సో మనకి ఆర్థిక వృద్ధి అంటే ఏం చెప్పాము? ఉత్పత్తిలో పెరుగుదల అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఆర్థిక అభివృద్ధి వచ్చింది కదా, అంటే ఉత్పత్తిలో పెరుగుదలతో పాటు ఉత్పత్తిలో పెరుగుదలతో పాటుగా సాంకేతికంగా అవస్థాపన సౌకర్యాల పరంగా అభివృద్ధిని సాధించడమే ఆర్థిక అభివృద్ధి. ఓకేనా? అర్థమైందా? ఉత్పత్తిలో పెరుగుదలతో పాటు ఉత్పత్తిలో పెరుగుదలతో పాటు సాంకేతికంగా మార్పులు, అవస్థాపన సౌకర్యాల్లో మార్పులు చక్కగా సాధించడమే ఆర్థిక అభివృద్ధి. ఓకేనా?
సో ఫైనల్ వచ్చేసి మనకి కన్క్లూజన్, ముగింపు. ఓకేనా? సో ఇక్కడ ఏముంది, ఇక్కడ మనం కన్క్లూజన్లో ఏం రాసుకోవాలి? మీకు ఇంకా సింపుల్గా చెప్పాలంటే కనుక ఈ విధంగా రాసి చూడండి. మీకు ఖచ్చితంగా ఏదైనా సరే మీరు పరీక్షలో మీరు అది చిన్న పరీక్ష అయినా పెద్ద ఇంక్లూడింగ్ అసైన్మెంట్ అయినా పబ్లిక్ పరీక్ష అయినా మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఒకే ఒకటి. ఒక్కసారి ఇంట్రడక్షన్ నుంచి స్టార్ట్ చేశారంటే ఖచ్చితంగా కన్క్లూజన్ అనేటువంటిది ఉండాలి. ఉంటేనే మీకు మార్కులు అనేటువంటివి చక్కగా పడడం జరు-, పడడం జరుగుతుంది. సో చాలా మంది ఏంటంటే కనుక రాసినాం కదా సార్ అంటారు, కానీ వేర్ is your conclusion అంటే పలకరు. సో దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే కనుక పరిచయము, దాని యొక్క సబ్ హెడ్డింగ్స్, తర్వాత కన్క్లూజన్. కన్క్లూజన్ ఏం రాస్తాం? సో ఈ విధంగా పైన తెలిపినటువంటి అంశాల ప్రకారము డాల్టన్ అనేటువంటి వ్యక్తి ఈ విధంగా ప్రభుత్వ వ్యయాలను గురించి, ఈ ఆదాయ వ్యయాలను ఒకదానితో మరొకటి సర్దుబాటు చేయడం గురించి వివరించేదే ప్రభుత్వ విత్త శాస్త్రం అని చెప్పాడు. అదేవిధంగా ప్రభుత్వ విత్త శాస్త్రంలో చాలా ముఖ్యమైనటువంటి అంశాలు ఉన్నాయి. అందులో ప్రభుత్వ ఆదాయము, ప్రభుత్వ వ్యయము, ప్రభుత్వ రుణము, ప్రభుత్వ విత్త నిర్వహణ, సో అదేవిధంగా ఇతర అంశాల్లో భాగంగా నిరుద్యోగము, ఆర్థిక అసమానతల తొలగింపు, ప్రభుత్వ రంగము, ఆర్థిక అభివృద్ధి, ఈ విధమైనటువంటి ముఖ్య అంశాలన్నీ కూడా మనకి ప్రభుత్వ విత్త శాస్త్రంలో చాలా చక్కగా ఉన్నాయి. సో ఇది మనకి ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే గనక ప్రభుత్వ విత్త శాస్త్రం అనేటువంటిది ఏ విధంగా పనిచేస్తుంది అనేటువంటిది మనకి చాలా చక్కగా అర్థం చేసుకోవచ్చు ఇక్కడ. సో ఈ విధంగా మనము కన్క్లూజన్ అనేటువంటిది రాయాల్సి ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే పేపర్ ప్రజెంటేషన్ అనేటువంటిది మీరు ఎంతో బాగా చదివి ఉండొచ్చు, నేను దాన్ని తప్పు పట్టట్లేదు, కానీ పేపర్ ప్రజెంటేషన్ అనేటువంటిది సరిగ్గా లేకపోతే మనం ఏం చేయలేం. అంటే నేను హ్యాండ్ రైటింగ్ గురించి చెప్పట్లేదండి, హ్యాండ్ రైటింగ్ గురించి చెప్పట్లేదు, రాసేటువంటి విధానము ఏ విధంగా రాయాలనేటువంటిది చెప్తాను. సో నేనైతే కనుక రేపు వచ్చేసి మీకు ఖచ్చితంగా పరీక్షలో ఏ విధంగా ఆన్సర్ రాయాలి అనేటువంటిది నేను మీకు రేపటి వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. సో అంతవరకు వెయిట్ చేయండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మీరు ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, లైక్ బటన్ మీద క్లిక్ చేయండి. అదేవిధంగా నా యొక్క ఛానల్ పేరు వచ్చేసి శ్రీ SUBRAMANYESWARA YOU TUBE CHANNEL, ఓకేనా? సో మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే ఎగ్జామ్స్ టైం కాబట్టి ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. మీకు ఎగ్జామ్లో కాకుండా క్లాసులలో కాకుండా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే, సార్ మాకు ఈ యొక్క టాపిక్ మీద డౌట్ ఉంది, దీన్ని రివీల్ చేయండి, మీరు ఖచ్చితంగా పెడితే నేను చేయగలుగుతాను, ఓకేనా? ఎందుకంటే మీకు ఏది అవసరం ఉందో నాకు తెలియదు కదా. సో నేనైతే కనుక నార్మల్గా సిలబస్ ప్రకారం చెప్పుకుంటూ పోతున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, ఒకవేళ అయిపోయినట్టు కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇది మేము చదివాము అర్థం కాలేదంటే కనుక మీరు నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేసినటువంటి తెలియజేసినట్లయితే కనుక నేను ఖచ్చితంగా మీకైతే రిప్లై ఇస్తాను. సో ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఖచ్చితంగా. So thank you for all.